Hello YouTube family members, అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఏంటి ఆ విషయం అనుకుంటున్నారా? అండ్ 3 డేస్ నుండి నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ అయ్యిందండి. తనతోనే గడుపుతున్నాను నేను డే మొత్తము. మార్నింగ్ లేచినప్పటి నుండి ఈవినింగ్ అంటే నైట్ పడుకునేంత వరకు మోస్ట్లీ కొన్ని ఎక్కువ సార్లే తనతో గడుపుతున్నాను. అండ్ ఈ మధ్య నేను చాలా పనులలో పడి బిజీ అయిపోయాను, నా హెల్త్ మొత్తం పాడైపోతుందని చెప్పేసి రీసెంట్గా 3 డేస్ బ్యాకే నా లైఫ్లోకి వచ్చింది అది. ఇంకా సర్లే ఎట్లాగో బిజీగా ఉంటున్నావు, ఒక 5 మినిట్స్ నాతో అన్నా స్పెండ్ చెయ్యి, నువ్వు కొంచెం రిలాక్స్డ్గా ఒక 5 మినిట్స్ అయినా నాతో పాటు కూర్చుంటే నీకు కొంచెం రిలాక్సింగ్గా ఉంటుందని చెప్పేసి 3 డేస్ అవుతుంది నా లైఫ్లోకి వచ్చి.
లైఫ్లోకి వచ్చి, లైఫ్లోకి వచ్చి ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నావు ఏంటి అని అడుగుతున్నారా?
ఇంత లైఫ్లోకి వచ్చి, లైఫ్లోకి వచ్చి ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నావు, ఎందుకు ఇంత సస్పెన్స్ పెడుతున్నావు, ఏంటో చెప్పొచ్చు కదా అని అనుకుంటున్నారా? చెప్పడం కాదండి, ఫస్ట్ చూపిస్తాను, తర్వాత చెప్తాను. రావే బయటికి. ఇదేనండి హాట్ ప్యాక్ బ్యాగ్. 3 డేస్ అవుతుంది ఇది నా లైఫ్లోకి వచ్చి. 3 డేస్ నుంచి కూడా దీంతోనే ఎక్కువగా గడుపుతున్నాను నేను. అండ్ ఈ హాట్ ప్యాక్ బ్యాగ్ లేకపోతే సీరియస్లీ నేను ఉండకపోయేదాన్నేమోనండి. అండ్ ఈ 3 డేస్ కూడా. అండ్ నా నెక్ పెయిన్ అని నేను చెప్తూనే ఉన్నాను కదా, ఆ పెయిన్ అయితే ఎంత సివియర్గా అయిపోయిందంటే లెఫ్ట్ హ్యాండ్ అయితే ఇట్లా స్ట్రైట్గా పైకి ఇట్లా ఎత్తలేకపోతున్నాను. నెక్ నుంచి కాస్త పెయిన్ వీపులోకి వచ్చింది. ఎంత పెయిన్ ఉందంటే లిటరల్లీ ఒక మొలని ఒక హ్యామర్ తీసుకొని కొడితే బోన్ పైన ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ ఉంది. సో హాస్పిటల్కి అయితే వెళ్ళాను, మెడిసిన్స్ తింటున్నాను కానీ బట్ అసలు ఏం ఎఫెక్ట్ అయితే లేదండి నా పెయిన్ పైన, అదైతే ఎఫెక్ట్ చూపించడం లేదు. సో ఇంకా అది వచ్చింది కదా ఫ్రెండ్గా, బెస్ట్ ఫ్రెండ్గా నాతో కాసేపు టైం స్పెండ్ చేద్దామని. అన్ని ఎన్ని రోజులు గడుపుతుందో ఏమో ఈ పెయిన్ నాతో తెలీదు. సో ఇంకా ఆ పెయిన్ని అలాగే భరిస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను. సో ఇంకొక బెస్ట్ ఫ్రెండ్ వచ్చింది ఆ పెయిన్ని కొంచెం తగ్గించడానికి. ఇదేనండి హాట్ ప్యాక్. అండ్ ఒక 1 అవర్కి, ఒక 2 అవర్స్కో లేదా ఒక 3 అవర్స్కో అలా దీన్ని వాడుతూనే ఉన్నాను. ఇది వాడినప్పుడు కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది పెయిన్, కొంచెం అంటే కొంచెమేనండి. సో అట్లా దీన్ని నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తున్నాను మీకు. అండ్ 3 డేస్ నుండి వచ్చి కొంచెం నా పెయిన్ని రిలీఫ్ చేస్తుంది కదా. అండ్ పనులతో అలసిపోయిన నేను అట్లీస్ట్ హాట్ ప్యాక్ పెట్టుకోవాలని నాకు అనిపించినప్పుడల్లా దీనికోసం అంటూ ఎక్స్ట్రాగా నేను ఒక 5 మినిట్స్ అలా కేటాయించి దీంతోనే ఉంటున్నాను. ఇది నా వీపు పైనే ఉంటుంది కాబట్టి ఇదే కదా నా బెస్ట్ ఫ్రెండ్. కష్టాలలో ఎవరు హెల్ప్ చేస్తే వాళ్ళే కదండి బెస్ట్ ఫ్రెండ్. సో ఇప్పుడు నేను పెయిన్తో ఉన్నాను కాబట్టి ఈ హాట్ ప్యాక్ నాకు చాలా రిలీఫ్ ఇస్తుంది. బట్ అందుకోసమనే ఇదే నా బెస్ట్ ఫ్రెండ్. బాగుందా అండి నా బెస్ట్ ఫ్రెండ్? ఇంత స్టోరీ ఉంది నా బెస్ట్ ఫ్రెండ్కి. సో నా పెయిన్ నుండి ఎంత రిలీఫ్ ఇచ్చిందో ఈ బ్యాగ్, అబ్బా నాకే తెలుసండి. సో మీకు ఇలా హాట్ ప్యాక్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా? ఇలాంటి బ్యాగ్ల స్టోరీస్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye bye.